ఏంటిది? ఛీ! ఏంటిది ఇట్లా ఉంది? బంక బంకగా ఉంది. ఎక్కడ దొరుకుతాయి ఈ చెత్త అంతా నీకు? అనేసారు హస్బెండ్. ఎక్కడ తెచ్చుకున్నావు అని అడిగారు. నేను సండే రోజు ప్రేయర్కి వెళ్ళి వస్తూ వస్తూ తెచ్చుకున్నాను అని చెప్పాను. నిజం చెప్పాలంటే చెత్తలా ఉంది. నాకు అస్సలు నచ్చలేదు. ఇన్స్టాలో రీల్ చూస్తున్నప్పుడు నేను ఒక ఆమె చెప్తుందనమాట, లేడీ స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఇది తింటే బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుందని చెప్పింది. చాలామంది అలాగే చెప్పారు. అందుకోసం అనేసి తీసుకున్నాను. నేను టూ ప్యాకెట్స్ అడిగాను. అంటే టూ సపరేట్గా ఉంటాయి అనేసి తను చెప్పినప్పుడు షాప్ అతను సరే రెండు ఇవ్వండి ట్రై చేస్తానన్నాను. ఒకటి జల్లీలా ఫామ్ అవుతుందని చెప్పాడు. ఇంకొకటి వచ్చేసి జల్లీ రాదు, అంటే బంక బంకగా ఉంటుందని చెప్పాడు. అందుకని నేను రెండు తీసుకుని రెండు ట్రై చేశాను. ఇక్కడ చూడండి, సపరేట్ సపరేట్గా బౌల్లో అయితే వేశాను. అంటే ఇది నైట్ మొత్తం వాటర్లో నానబెట్టాలి. అందుకోసమనేసి ఒక గిన్నెలో అయితే సపరేట్గా వాటర్ అయితే పోసి దానిపైన మూత అయితే పెట్టేశాను అనమాట. నిజంగానే ఒకటి జల్లీలా ఫామ్ అయింది, ఒకటైతే బంకలా ఉండిపోయింది. వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది. కానీ దీనికన్నా సబ్జా వాటర్ వేసుకొని తాగితే చాలా బాగుంది నన్ను అడిగితే. ఇది ఎంత చెత్తలా ఉందంటే లాస్ట్కి దీన్ని తీసుకెళ్ళి షింక్లో పారబోసాను. పారబోసేది కూడా నేను పడేసేది కూడా వీడియో పెట్టాను చూడండి. ఇది చూడ్డానికి మాత్రమే బాగుంది. ఇట్లా నానిన తర్వాత జల్లీలా అయినప్పుడు దాన్ని స్పూన్తో తీసేటప్పుడు ఉంటుంది చూడండి, ఎట్లా ఉందంటే ఛీ అనిపించింది ఒక్కసారిగా నాకైతే. ఎలా తింటున్నారు అనిపించింది. జనాలు ఎంత దాంట్లోని చక్కెరలాగా వేసుకొని లేదంటే సాల్ట్ వేసుకొని అలా తినేస్తున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి రెండు అనమాట. జల్లీలా వచ్చిందైతే ఇదిగో ఇలా వచ్చిందనమాట మొత్తం. సప్ప సప్పగా ఉంది. నేనైతే కొంచెమే టేస్ట్ చూశాను ఎట్లా ఉందా అనేసి, సప్పగా ఉంది. ఇంకొచ్చేసి మనం స్పూన్తో ఇట్లా తీసినప్పుడు లోపల నుంచి సాగుతూ వస్తుందన్నమాట. నాకైతే చాలా చిరాకు అనిపించింది చూడంగానే. ఇక్కడ చూడండి ఎట్లా వస్తుందో. ఒకటైతే దాని పక్కది గమ్ములా తయారయ్యి లిక్విడ్లా వచ్చిందనమాట. ఇది తింటే బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుందని చెప్పారు. చాలామంది నిజంగానే ఇలా నానబెట్టుకొని తింటున్నారు. నేనైతే వీడియోలో చూశాను, చాలా చాలా పెట్టుకొని తింటున్నారు. అట్లాంటివి హెల్త్కి అసలు మంచిది కాదు, ఇలా తినకూడదు, దీనిలో ఒక కెమికల్ ఉంది అనేసి హస్బెండ్ చెప్పారనమాట. ఇంకా వెంటనే దీన్ని నేను షింక్లో పోసేసి మొత్తం కడిగేసాను అనమాట. ఇలా పారబోసాను. దీనికన్నా బెస్ట్ నన్ను అడిగితే సబ్జా వాటరు, సబ్జా గింజలు తీసుకొని అప్పటికప్పుడే నేను చేసుకొని ఒక ఒక వన్ అవర్లో చేసుకొని తాగేసాను అనమాట. నాకు అంత చిరాకు వచ్చింది దీన్ని చూస్తే.
సో ఇలాంటి కెమికల్ ఎవ్వరు తినకూడదని చెప్తాను నేనైతే కనుక. సో వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ప్రతి ఒక్కరికి thank you, thank you.